మొదటి నుంచి రఘురామకృష్ణరాజు గారికి టీడీపీ అధినేత Chandrababu నాయుడు గారి సపోర్ట్ ఉందా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఆ విషయంలో Chandrababu నాయుడు గారు కూడా ఆ మధ్యన ఆయన జైల్లో పెట్టినప్పుడు నేనే విడిపించానని చెప్పారు. తాజాగా కూడా రఘురామకృష్ణరాజు గారు తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత కొన్ని నిజాలు బయటపెట్టే ప్రయత్నం చేశారు. మోడీని బ్రహ్మ అంటూ, Chandrababu నాయుడు గారిని విష్ణువు అంటూ, Pawan కళ్యాణ్ గారిని శివుడు అంటూ సంబోధిస్తూ ఆయన చేసిన కొన్ని కీలక వ్యాఖ్యలు ఒకసారి విందాం. ఆయన ఏమన్నారు?
పెద్దలు నారా Chandrababu నాయుడు గారు గతంలో నా ప్రాణాలకి ముప్పు వాటిల్లినప్పుడు ఆ రోజు రాత్రి ఆయన నిద్రపోకుండా లాయర్స్తో మాట్లాడటమే కాకుండా నా కుటుంబ సభ్యులు అందరినీ, నా భార్యని, నా కుమార్తెను, కొడుకును కూడా తొందరపడొద్దమ్మా, నేను ఉన్నాను అని చెప్పి, ఉన్నాను విన్నాను అని సొల్లు కబుర్లు చెప్పేవాళ్ళు కాదు. నిజంగా ఆయన నాకు ఉన్నారు, నిజంగా ఆయన నా ఆక్రోశం విన్నారు విన్నారు కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పినట్టు నేను మీ ముందు బ్రతికున్నా. సో కాబట్టి నేను ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాను. ఇక నుంచి కొన్ని కొన్ని కారణాల వల్ల నేను నాలుగేళ్ళు దూరంగా ఉండవలసి వచ్చింది. అయినా Chandrababu నాయుడు గారి చొరవతో ఈరోజు నేను మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఎప్పుడూ నేను ముందుగా Chandrababu నాయుడు గారికి, అలాగే మీ అందరికీ నేను రుణపడి ఉంటాను. మీ రుణం నేను తీర్చుకుంటాను. అతి త్వరలో జూన్ నాలుగో తారీఖు ప్రభంజనం సృష్టించబోతున్నారు నారా Chandrababu నాయుడు గారు. అలాగే ఆయనకి తోడుగా Pawan కళ్యాణ్ గారు, పైన నరేంద్ర మోడీ గారు. ఈ కలయిక నేను సంవత్సరంగా చెప్తున్నా, త్రిమూర్తుల కలయిక ఉంటుంది అని. అందులో బ్రహ్మ మోడీ గారు అయితే విష్ణుమూర్తి మన Chandrababu నాయుడు గారు, పరమశివుడు Pawan కళ్యాణ్ గారు, సైన్యం మనం అందరం. జై తెలుగుదేశం.
రఘురామకృష్ణరాజు గారి డైలాగ్స్ చాలా బాగుంటాయి. ఇక నుంచి టీడీపీలో మనం ఆయన స్పీచ్ వినబోతున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్ర వ్యతిరేకి, బద్ధ శత్రువు ఎవరైనా ఉన్నారంటే మొదటి లిస్టులో ఉన్న ఐదుగురిలో ఒక పేరు ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారిది ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆయన చేరిపోవడం, మూడు పార్టీలు ఆయన ముందే చెప్పారట కదా, మొత్తం ముగ్గురు త్రిమూర్తులు కలవబోతున్నారని అన్నట్టుగానే కలిశారు. కాకపోతే మరి ఎంత ప్రేమ చూపించి రఘురామకృష్ణరాజు గారికి ఎంత వెన్నుదన్నుగా నిలిచిన Chandrababu నాయుడు గారు ఎందుకు ఇప్పటివరకు ఆయనకి సీటు కేటాయించలేదు, ఆయన మనాన్న ఆయన అభ్యర్థుల లిస్ట్ అనౌన్స్ చేసేశారు అనేది, ఇప్పుడైనా మరి ఆయనకి సీటు కేటాయిస్తారా? ఆయన కోరుకున్న నరసాపురం ఎంపీ స్థానం అయితే చేజారిపోయింది, కానీ ఎక్కడి నుంచి బరిలో దిగుతారనే చూడాలి.